ఉపాధ్యాయ మిత్రులకు నమస్సుమాంజలి. ఈ ఆరు రోజులు training లో మనం ఏం నేర్చుకున్నామా అనేది ఒక kaavitha రూపంలో రాశాను. అడుగు పెట్టాము మొదటి రోజు ఆరు రోజుల ట్రైనింగా అని. ఈరోజు అనిపిస్తుంది అయ్యో ఆరు రోజులు అప్పుడే గడిచిపోయాయా అని. తెలుసుకున్నాము fln అంటే పునాది అభ్యసనమని, అక్కడే పడాలి పిల్లవాడి జీవితకాల శ్రేయస్సుకు పునాది అని. జ్ఞానజ్యోతి అంటే అంగన్వాడీలకు నూట ఇరవై రోజుల శిక్షణ అని. జ్ఞాన ప్రకాశ్ అంటే ఒకటి రెండు తరగతులు బోధించే టీచర్లకు అరవై రోజుల శిక్షణ అని. పిల్లవాడు పాఠశాలకు పూర్వం నేర్చుకున్నది నాన్ లీనియర్ విధానమని, పాఠశాలలో నేర్చుకునేది లీనియర్ విధానమని. పిల్లవాడికి చెప్పే కబుర్లలో ఐదు రకాలు ఉంటాయని. అవే picture reading, objects, theme, situation, incident. భాష నేర్చుకోవడంలో మూడు భాగాలున్నాయని. Language acquisition, language developing, language learning. క్వశ్చన్స్లో మూడు రకాలు ఉన్నాయని. Informative question, open ended question, thought provoking questions. సంజ్ఞా విధానమే ఎన్కోడ్ అని, అర్థం చేసుకోవడమే డీకోడ్ అని. పిల్లవాడిని పాఠశాలకు సంసిద్ధం చేయడమే ఎస్ఆర్ఎం అని. ఇందులో పిల్లవాడిని సిక్స్ డొమైన్స్లో ఎయిటీన్ నైపుణ్యాలలో సంసిద్ధం చెయ్యాలి అని. సృష్టిని మార్చలేవు, నీ దృష్టిని మార్చుకో. మంచి భాషణమే మనిషికి నిజమైన భూషణం అని. ఇలా ఎన్నో మంచి సూక్తులు, మరెన్నో మంచి మాటలు, అభినయ గేయాలు, పాటలు, పజిల్స్, నాటకాలు, నాటికలు, ఇలా ఎన్నని చెప్పను ఏమని చెప్పను. ఎన్నో అనుభవాలు, మరెన్నో అనుభూతుల మేళవింపే ఈ fln training. అన్నింటినీ పదిలపరుచుకుని రేపటి మన విధి నిర్వహణలో సఫలీకృతం కావాలని వడివడిగా బడివైపు అడుగులు వేద్దాం.